హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి.
అందరికీ Happy friendship day. నువ్వు చెప్పానా?
రేపు
Happy friendship day.
అందరికీ happy friendship day.
చెప్పు నాన్న, happy friendship day చెప్పు.
Happy friendship day అన్నాను.
చెప్పు నాన్న, చెప్పడా.
వాడికి నేను ఈరోజు కొత్త మొబైల్లో వీడియో చేస్తున్నాం అనమాట. అంతే, మహేష్ నాకు గిఫ్ట్ ఇచ్చాడని చెప్పాను కదా, దాంట్లో వీడియో చేస్తున్నాం అనమాట. హోప్ మీకు అందరికీ నచ్చుతుంది అనేసి. అంటే అందరికీ కూడా Happy friendship day. లైఫ్లో మనకి ఫ్రెండ్ ఉంటేనే బాగుంటుంది. నాకు best husband plus friend Mahesh అనమాట.
హాయ్, అందరికీ Happy friendship day శుభాకాంక్షలు. Please share, subscribe and like. Thank you.
ఇంకేం చెప్పేది, ఫ్రెండ్షిప్ అంటేనే, ఫ్రెండ్షిప్ డే అంటేనే స్పెషల్ డే కదా అందరికీ కూడా. ఏం హాయ్ ఫ్రెండ్స్, అందరి లైఫ్లోనూ ఒక ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అనేది ఉంటారు కదా. అలాగే నా లైఫ్లో కూడా అంతే. అంటే నేను బెస్ట్ ఫ్రెండ్ అని కాలేజ్ టైంలో అన్ని టైంలో కూడా నాకు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పలేను, ఎందుకంటే నాకు అందరూ కూడా బాగా ఫ్రెండ్స్ అనమాట. బట్ స్కూల్ టైంలో నాకు తెలిసి ఫస్ట్ స్టాండర్డ్ నుంచి, ఒకటో క్లాస్ నుంచి 10th వరకు, 10th కాదు PUC వరకు కూడా బెస్ట్. ఇప్పుడు కూడా నాకు ఫ్రెండ్ అంబిక, సౌమ్య, శృతి, వీళ్ళు ముగ్గురు నాకు అంటే ఇప్పుడు సడన్గా జ్ఞాపకం వచ్చేది. బెస్ట్ అంటే అంబిక ఆల్వేస్. ఇప్పుడు కూడా స్టిల్ అంబిక అంటేనే నాకు బెస్ట్ అనమాట. ఏదైనా నాకు సడన్గా ఏమన్నా బాధ అనిపించినా, ప్రాబ్లం అనిపించినా కూడా ఎప్పుడు నేను అంబికనే ప్రిఫర్ చేస్తాను చెప్పేదానికి అంతా కూడా. అంత బెస్ట్ ఫ్రెండ్ అనమాట ఇప్పటి వరకు. Happy friendship day Ambika. మరియు నాకు నెక్స్ట్ PUC తర్వాత, PUCలో కూడా నేను అంబిక తర్వాత అందరినీ నా క్లాస్లో అందరూ కూడా నాకు బాగానే మాట్లాడుతూ ఉండేదాన్ని అనమాట. నెక్స్ట్ నేను డిగ్రీకి వచ్చినప్పుడు అంటే నేను పావగడ డిగ్రీ కాలేజ్లో చదువుకున్నాను. పావగడ డిగ్రీ కాలేజ్లో నాకు అందరూ ఫ్రెండ్సే, ఆల్మోస్ట్ అందరూ. మేము HES క్లాస్లో, మాది HES అనమాట, ఆర్ట్స్ నేను చదివింది. మా HESలో ఎంతమంది ఉన్నారో అందరూ కూడా నాకు బాగా మాట్లాడుతూ ఉండేదాన్ని. అంటే ఇప్పుడు కొంచెము టైం దీనివల్ల అందరూ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళిపోయినారు కాబట్టి కొంచెము కాంటాక్ట్ లేదు తప్పితే అందరూ కూడా, అందరినీ కూడా నేను సమానంగానే మేమంతా కూడా తెలీదు, అందరూ కూడా బాగా మాట్లాడుకొని బాగుండేవాళ్ళం అనమాట. ఆ డిగ్రీ అనే లైఫ్ అనేది 3 ఇయర్స్ అసలు మర్చిపోలేము, చాలా బాగుండింది.
ఈ మధ్యనే మళ్ళీ ఆఫ్టర్ మేబీ 15 ఇయర్స్ అయిందనుకుంటా, మళ్ళీ ఇప్పుడు రీయూనియన్ చేస్తున్నారనమాట. అంటే కన్నడలో గురువందన కార్యక్రమం చేస్తారు, అది చేయాలని ఉన్నారనమాట. ఇప్పుడు మళ్ళీ అందరూ కాంటాక్ట్లోకి వచ్చారు. I'm so happy. అంటే వాళ్ళందరినీ కూడా నేను ఈ ఫ్రెండ్షిప్ డేకి మీట్ అవ్వచ్చు. అదైన తర్వాత నేను ఎంఏలో కూడా అంతే. మేము ఉండిందే 25 మెంబర్స్. 25 మెంబర్స్లో 4 మెంబర్స్ మాత్రమే అమ్మాయిలు అనమాట. మిగతా 20 మెంబర్స్ కూడా అబ్బాయిలే అనమాట. బట్ అందరూ కూడా ఓకే, అందరూ వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, కాంటాక్ట్లో ఉన్నారు కొంతమంది, బట్ అందరూ కూడా నాకు ఫ్రెండ్సే అనమాట. సో వాళ్ళందరికీ కూడా happy friendship day. ఈ దేవుడు అందరూ మీకు సుఖ సంతోషాలు, సమృద్ధి, నెమ్మది అంతా కూడా, శాంతి అంతా కూడా ప్రసాదించాలని కోరుకుంటున్నాను. అలాగే happy friendship day once again అందరికీ కూడా. అందరూ చాలా, నాకు తెలిసి నేను పేరు పేరు చెప్పుకొని పోలేను, నాకు చాలా మంది ఫ్రెండ్స్ అనమాట. అందరూ ఫ్రెండ్సే. బట్ మాట్లాడితే మనకి కాంటాక్ట్ ఉంటే మాత్రమే ఫ్రెండ్ కాదు. ఎప్పుడు మన క్లాస్లో మన జతలో ఉన్నప్పుడు అందరూ కూడా నాకు ఫ్రెండ్స్ అనే నేను ఫీల్ అవుతాను అనమాట. అలాగే ఇప్పుడు ఎప్పుడన్నా కానీ నేను ఫ్రెండ్ అని ఎప్పుడైనా యశ్వంత్ అని ఉన్నాడు, రవి ఉన్నాడు, అలాగే చాలామంది, సౌమ్య, అలాగే సౌమ్యలు ఎక్కడికి వెళ్ళినా నాకు ఒక సౌమ్య ఉంటుందన్నమాట ఫ్రెండ్, అదేమో తెలీదు. ఈవెన్ యాక్సాలో నేను వర్క్ చేశాను, 8 ఇయర్స్ వర్క్ చేశాను యాక్సాలో. అంటే ఆఫ్టర్ ఎంఏ నేను 8 ఇయర్స్ యాక్సా కంపెనీలో వర్క్ చేశాను. అక్కడ కూడా నాకు అందరూ ఫ్రెండ్స్. అరుణ్ అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు, సుబ్బు, సారీ ఎవరిపైన పేరు మర్చిపోయానేమో, నేత్ర, ఇంకా చాలామంది, అందరూ కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారనమాట. అందరికీ కూడా happy friendship day. తెలీదు మనకి తెలియకుండా ఒక్కొక్కసారి మన లైఫ్లో వస్తారు. అంటే మనకు కొంచెం హ్యాపీనెస్ పెంచి మన కష్టాలను కొంచెం షేర్ చేసుకొని ఉండేవాళ్ళే కదా ఫ్రెండ్ అంటే. నేనైతే అందరూ కూడా నాకు ఫ్రెండ్స్ అని నేను ఫీల్ అవుతాను అనమాట. క్లోజ్ ఫ్రెండ్ అనేసి నేను అందరూ ఆల్మోస్ట్ అందరూ ఫ్రెండ్స్ లాగానే ఫ్రెండ్సే అనమాట నాకు కాలేజు, స్కూలు అన్నింటిలో కూడా. బట్ బెస్ట్ అంటే నేను చెప్పాను కదా ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు అంబిక అనమాట. Ambika, happy friendship day. ఇలాగే మనము లైఫ్ లాంగ్ ఇలాగే ఉందామని ఆశిస్తున్నాను. అలాగే అందరూ కూడా నా ఫ్రెండ్స్ అందరికీ కూడా happy friendship day. Once again happy friendship day అందరికీ. Thank you for watching my videos.